పొద్దు పొద్దుగాల యాడికి పోతురో ఏమో ఈ పోరలు, పరిశాన్ ఉంది తల్లి. రామో, రే లచ్చో, యాడికి పోయినరా అబ్బాయిలు? ఇగో వంట చేసిన, పిల్లలు వస్తే తినమను. నాలుగు రోజులే చక్కగా తిని. ఊకేనన్నా కొడితే
ఏంది?
ఏంలే, నేను సావుకారికి పైసలు ఇచ్చుకుంటా పనికి పోతా. ఆ?
ఏమంటదో ఏమో, వినపడి సావదు.
విమానాలు పోనీకి పైసలు కావాలి.
రాము, లచ్చో, అక్క, నా పోరలే నన్ను కానొచ్చిండ్రా.
ఆ కనపడలేరక్క, గీ పక్కకి రాలే.
రాము, లచ్చో, రాము, లచ్చో! విమానం విమానం అని విమానం వెనుకబడ్డారు. పైసలు పోతే పోయినాయి, పిల్లలకి ఏమన్నా అయితే
అమ్మ నీ అమ్మ, పోరగాలు అనుకున్న పని చేసిరైతే. నువ్వు ఏడోకక్క, మేము చూసేస్తాం. చూసేస్తాం దా,
యాడికి పోయినరు ఏమో, నాకు మస్తు భయం అవుతుంది.
నువ్వు ఊకో శాంతమ్మా, పిల్లలు ఏడికి పోరు, నువ్వు నిమ్మలంగా ఉండు. గోపాల్, మనం పోయి పోరగాళ్ళని దేవుడు ఆడుకొద్దాంపా.
మేము పోయి చూసేస్తాం అక్క, నువ్వు ఊకో.
భవానీ, భవానీ, అమ్మా అబిత, అమెరికా పిల్లగాడు వస్తున్నాడే, తొందరగా తయారుగాండ్రి. భవానీ, అబిత, అమెరికా సంబంధం వస్తుందంటే సప్పుడు చేయరేంది? అబిత, భవానీ,
ఓయా తలుపు తీయే, ఓయా ఉన్నావా? తలుపు తీయే.
ఏమైంది?
ఆ మణిగాడు చెండు మొహం చూసే లోపల తిరిగింది.
మూడు రోజుల నుంచి ఇప్పుడు చెప్తున్నావేంది? అరే మణిగా, మల్లయ్య, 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 మల్లయ్య,
ఎవరో పిలుస్తున్నారు చూడు.
ఏ మల్లయ్య!
అన్నా నమస్తే అన్నా, ఎట్లొచ్చినావు? ఏమన్నా పనా అన్నా?
నీ కొడుకేడి మల్లయ్య?
వానికి జాబ్ వచ్చిందన్నా, నిన్ననే దుబాయ్ పోయిండు. అన్నా
తండ్రి కొడుకులు కలిసి నాటకాలు ఆడుతున్నారా? ఆడొక్కడే పోతే నాకేంది, నా బిడ్డను కూడా తీసుకుపోయిండు. మల్లయ్య, పరువు కోసం ప్రాణమిస్తా, ప్రాణం తీస్తా. నీ కొడుక్కి ఫోన్ కొడతావో, నువ్వే దుబాయ్కి పోతావో, నువ్వేం చేస్తావు నాకెరకలే. ఊరంతా ఈ ముచ్చట తెలవకముందే నా బిడ్డ నా ఇంట్లో ఉండాలా? అప్పుడు దాకా ఈ చుట్టాలింటికి పోయిందని చెప్తా. రాలేదనుకో చుట్టాలు మీ ఇంటికొస్తారు, మీ సావుకి.
అయ్యా, ఆ రెడ్డోళ్ళ పిల్ల ఊరేసుకుందయ్యా.
ఉత్తి పుణ్యానికి ఆ పిల్ల ప్రాణాలు బాయ. ప్రేమించిన ఇచ్చి పెళ్లి చేస్తే కళ్ళ ముందు ఉండేది.
ఎంత పని చేస్తావే బిడ్డ, మాకు అన్యాయం చేస్తావు కదనే. ఇప్పుడు ఏడిస్తే ఏమొస్తుందయ్యా? అది ఇష్టపడ్డాడికి ఇచ్చి చేస్తే అయిపోతుండే. పరువు పరువు అని అందరు కలిసి నా బిడ్డని పొట్టన పెట్టుకున్నారు.
ఏదో పెళ్లి సంబంధం కూడా చూసిండంట రెడ్డి. ఆ పెళ్లి చేసుకుని ఇష్టం లేక గిట్ల చేసుకునే పిల్ల.
ఇదే భయ్యా.
భయ్యా
क्या चाहिए?
रूम चाहिए।
कितने दिन?
आज एक दिन, कल कल పోతాం.
सौ रुपये होता।
ఆ, ఆ.
One four three room number. One zero four.
అరే హైదరాబాద్ ఎంత పెద్దగుందిరా. అవునరా, పెద్ద పెద్ద ఇల్లులున్నాయి. అన్నా, విమానం స్టాండ్ ఎక్కడుందో తెలుసా?
తెలియదు.
విమానం
ఏ తెలియదు పోరా.
అన్నా, విమానం స్టాండ్ ఎక్కడుందో తెలుసా?
క్యా?
విమానంలో stand.
Oh, toy shop, I don't know.
అరే చోటు, ఇది రారే. ఏడి పోవాలరా?
విమానం స్టాండ్ కి, బొంబాయికి.
అచ్చా, విమానంలో బొంబాయి పోవాలనా?
నీకు తెలుసా అన్న విమానం స్టాండ్?
అరే మా తమ్ముడే విమానం డ్రైవర్ రా.
అన్న మాకు తోలుకుపో అన్న విమానంలా.
మరి బొంబాయి పోవాలి విమానంలో అంటే పైసలు కావాలి, ఉన్నాయారా?
పదివేలున్నాయి.
చలో మళ్ళీ నేను దొలకపోతా.
मनी, मैंने सुना तुम्हारा लव स्टोरी अच्छा है। ये लो टिकट्स और पेपर सब रेडी। ఖాళీ బ్యాలెన్స్ పైసలు కట్టేస్తే రాత్రి దో బజే ఫ్లైట్ సక్కగా దుబాయ్.
బాలన్స్ ఏంది సార్? మొత్తం పైసలు ముందే చేసినా కదా సార్, అరవై వేలు.
కట్టేస్తున్నావు కిస్కు?
ఎవరికేంది సార్? మేవుడు వచ్చింది కదా మా ఊరికి, షఫీ అని చెప్పేసి.
सुन मेरी बात, थर्टी थाउजेंड रुपीज दिया उन्हें, पेपर्स लेने के टाइम पे बैलेंस पैसे तुम देते बोले, और चीज दे दो ये लेके जाओ।
లేదు సార్, నేను అరవై వేలు మొత్తం ఇచ్చేసిన సార్, మనదే సార్. కావాలంటే ఆ షఫీ కనిపించి అడగండి సార్ మీరు.
ఎవరికి అడగాలే? వారమైతుంది. పేపర్ పైసలు ఇచ్చినోడు గాయమైపోయినోడు.
అతను రాకుంటే నేనేం చేయాలి సార్? నాకేం సంబంధం ఉంది? ఆడు మీోడు, మీరు చూసుకోండి సార్. నేనైతే బరబర్ ఇచ్చాను సార్, నా పేపర్ నాకు ఇచ్చండి.
అరే చూప్, క్యా నాటకా కర్ రా రే తూ? ఆ రాజుగాడు చెప్పుండే అని అస్సీ హజార్ కా కామ్ సాఠ్ హజార్ మే కరా, బాకీ పైసలు తీస్ హజార్ ఎవరిస్తారు రా? నువ్వు పైసలు ఇచ్చినావని గ్యారంటీ అది. తీస్ హజార్ లేకే ఆవ్, ఇది తీసుకోపో.
అన్నా ప్లీజ్ అన్నా, ఇప్పుడు నా దగ్గర ఇంతే ఉన్నా అన్నా, ప్లీజ్ అన్నా పేపర్లు ఇచ్చండి అన్నా నాకు.
అరే చెప్పినా కదా, థర్టీ థౌసండ్ తీసుకురా, పేపర్లు తీసుకోపో. హట్!
అన్నా అట్లా కాదన్నా, నా దగ్గర.
చెప్పినాగా మా తమ్ముడు విమానం తోలుతాడని, ఈయనే ఉంటాడు. మా తమ్ముడు.
నమస్తే అన్న.
అరే ఇది ఎంత మంచిగుందిరా. అవునరా.
దేకా ఇద్దరు పిల్లలు, మంచి డీల్ మాట్లాడు, చెరిసగం తీసుకుందాం. और క్యా పతా, పిల్లల దగ్గర పదివేలు క్యాష్ ఉన్నాయి, అవి కూడా చెరిసగం తీసుకుందాం.
ప్రాబ్లం ఏం కాదు కదా?
<laughs> ఏమవుతుంది, చిన్న పల్లెటూరు, ఇంట్లోకెళ్ళి బాక్కాయ సాలా కూర్చున్నాయోగా.
చ ఆడు ఆడు.
అన్న విమానం దగ్గరికి ఎప్పుడు పోతామన్నా?
అరే అన్నకి విమానం దొల్ల డ్యూటీ రాత్రికేరా, మీరు బేఫికర్ టీవీ చూస్తా కూర్చోండి. ఓకే,
ఉమ్.
నేను పోయి తినటానికి ఏమన్నా తీసుకొస్తా. షఫీ బాయ్.
బచ్చే ఆజ్ రాత్కి ఎగిరిపోదాం.